వచ్చిన పెళ్లి సంబంధం వాళ్ళతో ప్రభావతి గొప్పలుగా చెప్తూ ఉంటుంది కూతురు కొడుకు గురించి. అంటే లేనివి కూడా ఉన్నట్టుగా, నా కొడుకు రెండు రెస్టారెంట్లు పెట్టే ఆలోచనలో ఉన్నాడు, నా కూతురు పెద్ద పొజిషన్లో ఉంది, అదేదో సీఈఓ అంటారు కదా అని అయితే చెప్తూ ఉంటే బాలు ఎందుకమ్మా అన్ని గొప్పలు చెప్తున్నావు, ఉన్నవి ఉన్నట్టుగానే చెప్పొచ్చు కదా అని అయితే అంటూ ఉంటే ఇంతలో అంటే పెళ్లి కొడుకు తండ్రి ఎందుకు అన్ని బోగస్ మాటలు మాట్లాడుతున్నారు, అంటే మీ ఆయన చేతగాని వాడా, పిల్లల్ని పెంచడం కూడా రాదా, మీ పెళ్ళం చేతిలో కీలుబొమ్మ అన్నట్టు సత్యంని చాలా అవమానకరంగా మాట్లాడతాడు. బాలు ముందే చెప్పాడు, నాన్నను గౌరవించే ఫ్యామిలీ అయితే పెళ్ళికి సరే, కానీ నాన్ననే కించపరిచేలాగా మాట్లాడితే ఆ డిఎం ఫ్యామిలీ వాళ్ళలాగానే అయి ఉంటే ఒప్పుకోనని ముందే చెప్పుంటాడు. ఈయన సేమ్ డిఎం కన్నా ఎక్కువ మాట్లాడుతూ ఉండేసరికి బాలు కోపం వచ్చి బెంచిన కాలుతో తన్ని ఇక వచ్చిన వాళ్ళని చంప చెల్లుమనిపించేస్తాడు. అయితే రే బాలు ఆగురా ఆగురా అంటున్నా కూడా వినిపించుకోడు, అంత కోపం వచ్చేస్తుంది. తండ్రినంటే ఎవరికైనా అలానే ఉంటుంది కదా. మనోజ్ మాత్రం దిష్టిబొమ్మలా చూస్తూ ఉంటే బాలు మాత్రం వాళ్ళ తాట తీసేస్తాడు. దెబ్బతో పెళ్లి చూపులు ఆగిపోయాయి. ఇక తర్వాత ఏం చేస్తుందో ప్రభావతి అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.